భారీ వర్షాలకు ఏలూరు జిల్లా అతలాకుతలం అవుతుంది. దెందులూరు నియోజకవర్గంలోని అప్పనవీడు, బొమ్మలూరు, తాళ్లమూరు గ్రామాలు ముంపుకు గురయ్యాయి. పలు కాలనీలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ముంపు ప్రభావంతో మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
భారీ వర్షాలు వరదలతో దాదాపు ఆరు జిల్లాల్లో కూడా అతలాకుతలమయ్యాయి. అనేక లోతట్టు ప్రాంతాలు, గ్రామాలతో పాటు ఏర్లు ఏరులు కింద ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలు కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఐదు వందల మంది ఇళ్ళు కూడా నీట ముంపు గురిగయ్యాయి. నీటితో పాటు జాతీయ రహదారిపై కూడా నీరు రావడంతో ఉన్నటువంటి వాహనాలు కానీ, ఇంటి ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి కానీ అన్ని కూడా ముంపుకు గురయ్యాయి. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం కానీ, అక్కడ ఉన్నటువంటి హెల్త్ సెంటర్ ఉందో ఆ హెల్త్ సెంటర్ అన్ని కూడా జలదిగ్బంధంలో చిక్కుకోగా ఇళ్ల బయట పార్క్ చేసినటువంటి కార్లు కూడా పూర్తిగా నీట ముంపుకు గురయ్యాయని కూడా మనం విజువల్స్ లో క్లియర్ గా కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే ఇంకా అంటే జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ఇళ్ల వద్దే దాదాపు గుమ్మాల వరకు ఇళ్ల వద్ద వరకు కూడా నీరు వెళితే లో దిగువనటువంటి కాలనీల్లో అయితే ఇళ్లలోకి కూడా నీరు వెళ్ళిపోయి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. మరి ఇక్కడ మహిళలు కానీ చిన్నారులు కానీ ఆ ఇంటి వద్దే ఉండిపోయారు. మరి వారిని ఎందుకు పునరావాస కేంద్రాలకు వెళ్ళలేదు, లేకపోతే వారి పరిస్థితి ఎలా ఉంది అడుగుదాం. చెప్పండి, మరి ఎన్ని గంటలకి వచ్చింది మీ గ్రామంలోకి? నిన్నటి నుంచి ఉన్నాయా, ఎప్పటి నుంచి ఉంది నీరు?
నైట్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయిందండి. నైట్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయింది. మాకు లోపల నుంచి ఫోన్ వచ్చింది, వాటర్ బాగా ఫ్లో వస్తుందని. ఇంక అప్పటి నుంచి ఇంకా మేము ఇట్లాగే నుంచుని ఉన్నాం నైట్ నుంచి. ఇంకా కొంచెం కొంచెంగా ఇటు నుంచి ఫ్లో అయింది మొత్తం. అటువైపు కూడా చెరువు ఫుల్ అయినట్టుంది, అటు నుంచి ఇటు నుంచి కూడా వస్తున్నాయి నైట్ నుంచి.
అంటే మీ ఇల్లు హైవే పక్కనే ఉంది, హైవే పక్కన ఉంటేనే ఇలా ఉంది. మరి కాలనీలో ఉన్న ఇళ్ల పరిస్థితి ఎలా
కాలనీలో
అది ఫుల్
ఉంది?
మాకు పన్నెండింటికి పన్నెండింటికి మాకు
అసలు. ఇగో వీళ్ళు కాలనీ నుంచి ప- పన్నెండింటి నుంచి వచ్చేసారు అక్కడి నుంచి.
ఎక్కడ మీది ఏ కాలనీలో మీరు ఎక్కడ ఉంటారు,
ఇక్కడ జగన్ కాలనీ.
జగనన్న కాలనీ
ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
అక్కడ మునిగిపోయినాయండి, మెట్లు ఎక్కిపోయినాయి.
బోట్లోంచి తీసుకొచ్చారండి.
ఇక మేము బోర్డు నుండి పొద్దున్న తీసుకొచ్చారు. రాత్రి అలా నిల్చొనే ఉన్నాం, రావడానికి అవకాశం లేదుగా. పొద్దున్నేమో వాళ్ళు తీసుకొచ్చారు, బోట్లో వచ్చాం.
అంటే పొద్దున్న మీరు వచ్చిన కాడి నుంచి బయట మరి మీ ఇళ్ల పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ మీకు ఎక్కడ మీరు ఆశ్రయం పొందుతున్నారు?
మేము ఇక్కడ ఇంచేపు సచివాలయం కాడ ఉన్నాం, ఇప్పుడే ఇక్కడికి వచ్చామండి. బాత్రూమ్ లేవు అక్కడ అని వచ్చాము ఇక్కడికి.
మరి ఇక్కడ మీకు ఆహార సౌకర్యాలు ఎలా ఉన్నాయి? పిల్లలు ఉన్నారు, చాలా మంది మహిళలు ఉన్నారు కదా, ఎలా ఉన్నాయి?
భోజనాలు పెట్టారు అక్కడ, ఇందాక తిన్నాం.
అక్కడికి వెళ్ళిన వాళ్ళకి పెట్టారండి. ఇక్కడే అగో వీళ్ళు ఎవరో మరి వీళ్ళు
అక్కడికి వెళ్ళి పెట్టాం.
అంటే ఇప్పుడు రామిలేరు పొంగి వచ్చింది అంటున్నారు కదా, గతంలో ఎప్పుడన్నా మీ గ్రామంలో ఇలా వరద జరిగింది?
వచ్చి. ఎప్పుడూ లేదండి, ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ లేదు మాకు.
ఎప్పుడు లేదు.
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. అసలు ఎప్పుడూ లేదు ఎంత ఫ్లో.
చెప్పండి, పిల్లలందరితో కూడా ఉన్నారు, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, వరదలు కూడా ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ రోగాలు ప్రబలే అవకాశం కూడా ఉంది కదా, వైద్యులు ఏమైనా వచ్చారు, అధికారులు ఏమైనా మీకు సలహాలు ఇచ్చారా?
ఎవరు ఇవ్వలేదండి, మా దగ్గరికి ఎవరు రాలేదు.
ఎవరు ఇవ్వలేదండి
మేము తిన్నామా ఉన్నామా అడిగిన వాళ్ళు కూడా లేరు మాకు.
ఎవరు రాలేదు అని అడిగిన వాళ్ళు లేరండి మాకు.
మేము వరదలో ఇలాగే నించొని ఉన్నాం, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇలాగే నించున్నాం. లేదు
కరెంటు లేదు, తాగే వాటర్ లేదు, ఇలా ఉన్నాం.
లేదు
అటు బయటికి వెళ్ళటానికి లేదు, లోపల రావటానికి లేదు,
రావటానికి.
అక్కడికి వచ్చి ఏమంటున్నారు, అక్కడికి వచ్చి ఏంటంటే
అలా ఉంది మా పరిస్థితి. ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. అది.
చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ?
మేము ఇక్కడే ఉంటాం బాబు. మేము ఇలా రాత్రి నుంచి కూడా ఇక్కడే ఉన్నామయ్యా. మమ్మల్ని ఎవరు అధికారులు ఎవరు వచ్చి పట్టించిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు ఎవరు. మేము ఇట్టాగే వనస్థానంతో ఇట్టాగే నించుని అట్లా చూసుకుంటూ ఉండిపోయాం. బయటికి వెళ్దామంటే వెళ్తాకి అవకాశం లేదు.
అందుకని చెప్పి ఇట్టాగే ఉండిపోయాం. మాకు ఎవ్వరు కానీ ఆహారం కానీ ఏదన్నా కానీ మాకు ఇచ్చిన వాళ్ళు లేరు ఇంతవరకు. అధికారులు కానీ ఎవరన్నా కానీ మాకు ఇచ్చిన వాళ్ళు లేరు. ఏంటి ఇది అని చెప్పి మమ్మల్ని బయటికి తోసిన వాళ్ళు కూడా లేరు. రాత్రి నుంచి ఇంతే నించొని ఉన్నాం మేము.
చూస్తున్నా కదా, అంటే ఈరోజు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయగా పునరావాస కేంద్రాల్లో ఆహార సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కానీ ఇళ్ల వద్దే ఉండిపోయిన వారి పరిస్థితి మాత్రం ఆహార సౌకర్యాలు అందడం లేదనేది కూడా వారి నుంచి వినిపిస్తున్నటువంటి ఆవేదన. ప్రధానంగా రామిలేరు వరద అటు చెరువుకి గండిపడిన నేపథ్యంలో నూజివీడు నియోజకవర్గంలో ప్రధానంగా గండిపడింది పెద్ద చెరువుకి. అక్కడ గండిపడిన తర్వాత నీరంతా కూడా వచ్చి రామిలేరు వరద ఇక్కడ మొత్తం విరుచుకుపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఒక అప్పనవీడులోనే కాదు, బొమ్మలూరు గ్రామంలో కానీ తాళ్ళమూరు గ్రామంలో కానీ ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా ఈ మండలంలో ముంపుకు గురయ్యాయి. దాదాపు ఆరు వందల మంది వరకు కూడా ముంపుకు గురైనటువంటి బాధితులు పునరావాస కేంద్రాల్లో తరలిస్తే ఇంకా వందలాది మంది వేలాది మంది ముంపులోనే ఉండిపోయారు. వారందరికీ కూడా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందించేందుకు ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తున్నామని చెప్తున్నారు. అటు ఎమ్మెల్యేలు, నాయకులు, ప్రజాప్రతినిధులతో పాటు అధికార యంత్రాంగం కూడా ఎవరు ప్రతి ఒక్కరూ కూడా గ్రామాల్లోనే సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా సీఎం చంద్రబాబు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం మనం చూసినటువంటి ఇటువంటి దృశ్యాలు అనేక గ్రామాల్లో కూడా కనిపిస్తున్నాయి. అయితే వీటన్నిటికీ కారణం చెరువులపై, కాలువలపై ఆక్రమణలు, అక్రమ కట్టడాలు అనేది కూడా ప్రధానంగా తెలుస్తోంది. ఈ తరుణంలో ఇప్పటికైనా అటువంటి మానుకొని ఏదైతే ఆక్రమణలు తొలగించకపోతే కనుక భవిష్యత్తులో పెనుముప్పు తప్పదని చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Appanaveedu గ్రామం నుంచి.